ఆ సిద్ధిని ఏకాగ్రత చేత, ధారణ చేత, మంత్రం చేతనో లేదా జ్ఞానం చేతనో ఆ మనసుని యొక్క శక్తిని మీరు గుర్తిస్తే మీకు అనంత సిద్ధులు మీ వశమైతే. ఇంతి సిద్ధి రహస్యం. కానీ ఈయన్ని విచారణ ద్వారా భగవాన్ చెప్పిన మూల సిద్ధాంతం, మూలాన్ని, ఈ మనసుకున్న ఈ మూల శక్తిని, ఆ అద్భుతమైన అద్వితీయ శక్తిని మీరు కనుక్కోగలిగితే ఈ అనంత సృష్టి మీకు సమస్త సిద్ధులు మీ వశమైతే. ఇది విచారణతో జ్ఞానంతో వచ్చే సిద్ధి. ఆ లేని శక్తి కొద్దిగా కదిలి సూక్ష్మ శరీరమై, సూక్ష్మ శక్తి అయి, సూక్ష్మ ప్రపంచమై, స్వప్నమై, మరికొద్ద శక్తి అయి, స్థూలమై, స్థూల ప్రపంచమై, స్థూల సిద్ధులైతున్నాయి. కొంత భాగం మనం మాట్లాడుకున్నాం భగవాను సిద్ధుల గురించి కంటే కూడా ఆత్మసిద్ధి గొప్పది అని. ఇప్పుడే మనం చెప్పుకున్న భగవద్గీత 3వ అధ్యాయంలో 12వ శ్లోకానికి కూడా అదే చెప్పుకున్నాం. అయినా చెప్పిన దానికి కొన్ని మాటలు మళ్ళీ చెప్పాలని మనసుకు ఎందుకో ఇవాళ ప్రేరణ వచ్చింది. జాగృతం ఒక సిద్ధి, స్వప్నము సిద్ధి, సుషుప్తి ఒక సిద్ధి అన్నాను నేను. ఇక్కడ జాగ్రత్తగా ఆలోచిస్తే రవి గారు, ఇప్పుడు నేను మీకు కనపడుతున్నా, మీకు నేను కనపడుతున్నా, ఎందువల్ల? ఎరుకు వల్ల అంటున్నా. ఎరుక ఒక మహాసిద్ధి. ఎరుకేమో తెలియదు, ఎరుకను ఉపయోగించుకుంటున్నాం, వాడుకుంటున్నాం. ఎరుక ఒక సిద్ధే. అందరికీ ఎరుక ఉంది కదా, అందరూ సిద్ధ పురుషులే. ఎరుక లేని వారు ఎవరున్నా దాన్ని తెలివి అన్నాం. అది ఒక సిద్ధి, ఉత్తమమైన సిద్ధి. ఆ ఎరుకని తెలుసుకోవటం ఉత్తమం. ఎరుక ఒక సిద్ధి అయితే, సకల జీవరాశికి ఉన్న సిద్ధి అయితే, అది పరమాత్మ చేత అనుగ్రహించబడిన, ప్రకృతి చేత అనుగ్రహించబడిన సిద్ధి అయితే అందరికీ సహజంగా ఉన్న సిద్ధి. దాన్ని ఎరిగిన వాడు జ్ఞానసిద్ధుడు ఒకటి. ఇది జాగృతంలో. స్వప్నంలోకి వెళ్ళిన తర్వాత మీరు ఎవరికో కనపడతారు, మీకు మీరు కనపడట్లేదు, మీరు ఇతరులకు కనపడుతున్నారు, మాట్లాడుతున్నారు. అవునా కాదు?
అవును స్వామి.
ఎప్పుడో ఒకసారి కనపడతాం, అది చెప్పాను నేను. అయితే మరి మీరుండి వాళ్ళకి కనపడటం, మీరు లేకుండా వాళ్ళు కనపడటం ఏంటి? సిద్ధే అయి ఉండాలి ఒకటి. రెండోది, మీరు లేకపోయినా, దేహం లేకపోయినా మీరున్నట్టు మీకు అనిపించటం ఏంటి? భావన, దేహ భావన. అది ఒక సిద్ధి రవి గారు. అంటే స్వప్నం మనకేం చెబుతుంది అంటే, నేనున్న అనే ఎరుకకి సంకేతంగా స్వప్నం, దేహం లేకపోయినా నువ్వు ఉన్నావు అని చెప్పడానికి స్వప్నం ఒక సిద్ధి, స్వప్న సిద్ధి.
స్వప్నం. సిద్ధి.
అసలు స్వప్న సిద్ధి అంటే అది. అంటే కల్లో బంగారం కనపడితే ఏమవుతుంది, ఆవులు కనపడితే ఏమవుతాయి, ఏదో మలం కనపడితే ఏమవుతుంది, అవి కాదు.
కాదు.
అసలు నువ్వు నీకు కనపడకపోయినా నీ దేహం ఇప్పుడు మీకు దేహం కనపడట్లే, భయపడిపోరు.
కనపడట్లేదు. ఇప్పుడైతే భయపడతాం.
జాగృతంలో ఒకవేళ మీకు దేహం కనపడకుండా కేవల స్పృహ ఉంటే మన మనసు ఎదగలేదు, పక్వత రాలేదుగా భయపడిపోతాం, పిచ్చివాళ్ళం అయిపోతాం. అందుకనే ఇది కనపడుతూ నేనున్న దేహం ఉన్న స్పృహతో ఉంటే జీవనం ఉంది. స్వప్నంలో దేహం ఎట్లాగూ లేదు, నిద్ర అంటే నిద్ర పట్టిందిగా, దేహం ఎట్టుంటుంది. కానీ నిద్ర పట్టిన మనసుకి దేహం లేకపోయినా దేహభావన ఉంది, స్పృహ ఉంది, అయిందా?
ఉంది. ఉంది.
దేహ స్పృహ ఉంది, కానీ మీకు మీరు కనపడట్లేదు. కానీ భయం లేదే, మీకు మీరు కనపడలేని భయం అయితే లేదే, వెతుక్కోరే.
లేదు. లేదు.
ఇదే పెద్దలు చెప్పేది, భగవాన్ కూడా చెప్పారు ఒకసారి, ఇది భగవాన్ మాట అండి, అద్భుతమైన యోగ రహస్యం.
అబ్బా!
నువ్వు ఉన్నావని నువ్వు అద్దంలో చూసుకొని చెబుతున్నావా? మరి స్వప్నంలో నిన్ను నువ్వు చూసుకోవట్లేదు, నీకు నువ్వు కనపడట్లేదు, కానీ నువ్వు ఉన్నావన్న నీకు తెలుస్తుంది, నీకు నువ్వు కనపడట్లేదు, దేహం అయితే కనపడట్లేదు, కాబట్టి నేనున్న స్పృహ ఉంది.
లేదు. కనపడట్లేదు.
ఇప్పుడు దేహము నేనున్న స్పృహ ఉంటే నేను అంటున్నావు, మరి దేహం లేకుండగానే నేను అంటే దేహం నేను కాదు అనే ఒక బోధ, అదొక సిద్ధి, అది పరమాత్మ కల్పించిన, ప్రకృతి కల్పించిన ఒక సిద్ధి అయిందా?
సిద్ధి.
సరే, మీరు ఇతరులకు కనపడుతున్నారుగా? కనపడట్లేదు.
కనబడుతున్నారు.
మరి ఇతరులు మీకు కనపడుతున్నారా లేదా? మీ స్నేహితులు, మీ భార్య, మీ పిల్లలు, అవునా?
కనబడుతున్నారు. కనబడుతున్నారు.
రాత్రి మీకు స్వప్నంలో సావిత్రి గారు మీకు కనపడినారు,
కనపడ్డారు.
మరి మీకు మీరు కనపడ్డారా? ఒక ప్రశ్న. సావిత్రి గారికి మీరు కనపడ్డారా?
కనపడ్డారు.
కనపడ్డారుగా, మాట్లాడారుగా, బాగుంది.
కనపడ్డారు.
పొద్దునే లేచిన తర్వాత సావిత్రి గారిని రాత్రి నేను ఎట్లా ఉన్నానని అడిగితే ఏం చెబుతారు?
తెలియదంట. తెలియదంట.
ఏమన్నా నేను చూడలేదని అంట.
చూడలేదు కదా!
అంటే ఇప్పుడు మీకు కనపడ్డ మీ భార్య ఆ సావిత్రి గారు అది ఎవరు? ఏం సిద్ధి అది? ఆ సృష్టి ఎవరిది? అదే చూసి ఒకవేళ మీ భార్యే అది నిజం, మీరు కనపడకపోతే కనపడకపోయారు, మీకు కనపడదు మీ భార్యే, మిమ్మల్ని చూశారు, మీతో మాట్లాడారు, మీకు అన్నం పెట్టారు, అన్నీ ఏవో చేశారు, బాగానే ఉంది, ఒక అనుభవం పూర్తయింది, ఒక అనుభూతి కూడా పూర్తయింది, మెలకు వచ్చింది, మీ దేహం మీకు వచ్చింది, మీ మనసు మీకు వచ్చింది, మీరు కల్లో కనపడ్డ వ్యక్తి మీకున్నారు. ఇప్పుడు ఆ వ్యక్తిని మీరు రాత్రి నాకు నువ్వు పెట్టిన భోజనం బాగుంది బాగుందంటే ఏం చెబుతారు? ఆ జరిగిన సంఘటన దాన్ని ఏ సిద్ధి అందాం?
మీ కనపడ్డ మీ భార్యని ఏ సిద్ధి అందాం? అంటే వస్తు సృష్టి అంటున్నామే, వస్తు సృష్టి, సృష్టి తర్వాత చేసిన తర్వాత సృష్టి అనుభవం పొందటం, దాన్ని అనుభూతి చెందటం అనేది మనసు దేహం లేకపోయినా అనుభూతి పొంది అనుభవం పొందిన సిద్ధిని ఏం సిద్ధి అందాము?
సృష్టి.
రెండో మాట.
వా!
ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకుంది ఏమిటి అంటే, మనసే ఒక గొప్ప సిద్ధి అని చెప్పడానికి చెబుతున్నా నేను.
అబ్బబ్బా!
మనసుకి అట్లా అనంతమైన సిద్ధులు ఉన్నాయి.
అబ్బబ్బా! హ్మ్.
అయిందా రవి గారు?
ఆ!
ఇప్పుడు మీరు ఇది ఎవరి సిద్ధి? మనసుకి మీకు మీ భార్య కనపడదా?
ఆ!
మీకు తిరుపతి వెంకటేశ్వర స్వామి కనపడ్డారా రాత్రి స్వప్నంలో?
కనబడ్డారు. ఆ! ఆ!
కనపడ్డప్పుడు ఇది ఎవరి శక్తి అందాం?
అంతే. మనసుదే.
మనసుది అందాం.
మనసుదే.
మిమ్మల్ని కనపడకుండా చేసింది, మీకు లేని దాన్ని కనపడేటట్టు చేసింది.
హ్మ్.
ఇది ఎవరిది?
మనసుదే.
ఇది మనసుకున్న శక్తి.
శక్తి.
అది మనసు అందరికి ఉందా లేదా అంటే ప్రతి మనసుకి ఆ సిద్ధి ఉంది.
అందరికి ఉంది.
అయిందా? ఆ సిద్ధిని ఏకాగ్రత చేత, ధారణ చేత, మంత్రం చేతనో లేదా జ్ఞానం చేతనో ఆ మనసుని యొక్క శక్తిని మీరు గుర్తిస్తే మీకు అనంత సిద్ధులు మీ వశమైతే.
హ్మ్.
ఇంతి సిద్ధి రహస్యం, యోగ రహస్యం పంచుకుంటున్నాం మీతో.
ఆహాహా! ఆ! చాలా బావుంది. చాలా బావుంది.
రెండు. ఇకపోతే ఇప్పుడు మీకు స్థూల శరీరం వదిలిపెట్టి సూక్ష్మ శరీరంతో అనుభవము అనుభూతి చెందారు, దానికి స్వప్నం అని పేరు.
హ్మ్. ఆ! హ్మ్. సరే.
అయిందా?
హ్మ్.
ఇకపోతే మూడో ఘట్టంలో మీకు దేహం లేదు, రెండోది ఏం లేదు, మనసు లేదు.
హ్మ్. మనసు కూడా లేదు.
మనసు కూడా స్థూల శరీరం అదృశ్యమైంది, సూక్ష్మ శరీరం కూడా అదృశ్యమైపోయింది.
లేదు. పోయింది. దృశ్యం అయిపోయింది.
ఇప్పుడు ఈ అవస్థలో ఏముంది?
ఆ!
సుషుప్తి అనే అవస్థ ఒకటి ఉంది.
ఉంది.
అయిందా?
హ్మ్.
అనుభవం ఉందా లేదా? నిద్ర ఉంది.
ఆ! ఉంది.
అనుభూతి ఉందా లేదా?
ఉంది.
ఉంది. అనుభవం ఉంది, అనుభూతి ఉంది.
అనుభూతి ఉంది.
దేహం ఉందా? స్థూల శరీరం లేదు.
లేదు.
సూక్ష్మ శరీరం ఉందా?
లేదు.
లేదు. మనసు లేకపోతే మీరేమన్నా తెలుసుకోగలరా ఈ ప్రపంచంలో?
లేదు. లేదు.
అంటే సూక్ష్మ శరీరం కూడా లేదు.
లేదు.
లేకపోయినా కూడా అనుభవము అనుభూతి పొందిన ఆ స్థితిని ఏ సిద్ధి అందాం?
ఆ! <chuckles>
ఉత్తమోత్తమైన అది జ్ఞానసిద్ధి, అదే ఆత్మసిద్ధి.
ఈ అబ్బా!
అక్కడ కూడా జాగ్రత్తగా మనసు లేదే కానీ అర్థం చేసుకోండి.
ఆ!
ఇందాక జాగృతంలో దేహము ఉంది, మనసు ఉంది. స్వప్నంలో దేహం లేదు, మనసే ఉంది. దేహం అనుకొని చూడకుండా మిమ్మల్ని మీరు చూసుకోవట్లా నిద్రలో, కానీ అన్ని అనుభవాలు అవుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
మనసు ఉంది.
హ్మ్.
ఏం రవి గారు, మనసు ఉంది, అది మనసుకున్న శక్తి.
ఆ!
అది దేహం లేకపోయినా కూడా అనుభవిస్తుంది.
శక్తి. హ్మ్.
ఇక నిద్రలోకి వెళ్ళాక మనసు కూడా లేదు,
ఆ!
దేహం కూడా లేదు.
మనసు కూడా అదృశ్యం అయిపోయింది. కానీ మనసు అదృశ్యమైనా కూడా మనసు నిద్రలో ఉన్న సుఖాన్ని, ఆనందాన్ని పొందిందా లేదా?
ఉంది.
మనసు కూడా అదృశ్యమైపోయి మనసు అనుభవాన్ని, అనుభూతిని పొందిన ఆ మనసుకున్న అద్భుత సిద్ధే ఆత్మసిద్ధి. దాన్ని మీరు ఎలా కనుక్కుంటారు, ఎట్లా కనుక్కుంటారు? మంత్రం దానికి మనకి ఈ జాగృత ప్రపంచంలో మంత్రమని, యోగమని, యంత్రమని, తంత్రమని అనేక రకాల ఒక స్థూలమైన విధానాలు అవి.
సరే.
కానీ ఈయన్ని విచారణ ద్వారా భగవాన్ చెప్పిన మూల సిద్ధాంతం, మూలాన్ని, ఈ మనసుకున్న ఈ మూల శక్తిని, ఆ అద్భుతమైన అద్వితీయ శక్తిని మీరు కనుక్కోగలిగితే ఈ అనంత సృష్టి మీకు సమస్త సిద్ధులు మీ వశమైతే. ఇది విచారణతో జ్ఞానంతో వచ్చే సిద్ధి. అందుకనే sadguru శివానంద భగవానులు వారు ఒక మాట, జ్ఞానికి అసాధ్యమైంది దుర్లభమైన సిద్ధి లేదు అని అన్నారు.
లేదు.
అంటూ ఒక మాట అన్నారు. నాకు వశం కాని సిద్ధి కానీ నేను దూరని దృశ్య రూపం కానీ లేదు అని. ఆ స్థితి మనసు లేని మనసు ఉన్న మనసుకున్న ఆ మనోశక్తిని మీరు సృష్టించి గుర్తించగలిగితే, అవగాహన చేసుకోగలిగితే అది సాధ్యమే. ఉంది, ఉంది రవి గారు. ఎలా అంటే ఉనికి అదే మనసు లేని మనసుకున్న శక్తే కొద్దిగా కదలిక చెంది మనోశక్తిగా మారి సూక్ష్మ శరీరమై ఇంకా కొంచెం శక్తితో స్థూల శరీరమై సుస్థూల ప్రపంచమై, ఇందాక మనసు అత్యంత సూక్ష్మమై లేని స్థితిలో కానీ ఉంది, అణువు కంటే కూడా చిన్నది, అణురణి దాన్నే మహానుభావుడు. ఆ లేని శక్తి కొద్దిగా కదిలి సూక్ష్మ శరీరమై సూక్ష్మ శక్తి అయి సూక్ష్మ ప్రపంచమై స్వప్నమై మరికొద్ద శక్తి అయి స్థూలమై స్థూల ప్రపంచమై స్థూల సిద్ధులవుతున్నాయి. మనం ఏం చేస్తున్నాము అంటే ఈ మనసుని స్థూల సిద్ధితో స్థూల ప్రపంచంలో వాడుకుంటే వాళ్ళని సిద్ధులు అని ఇతరులకై వాడుతున్నాం. అలా కాక ఇవన్నీ వెనక్కి వెళ్ళేటట్టయితే ఇతరులు లేరు. ఈ మొత్తం సిద్ధంతా కూడా మనోప్రపంచంలో అయిందా?
జాగృతంలో మీరు నేను, స్వప్నంలో మీరు మాత్రమే.
హ్మ్. ఆ!
మీకు భార్య ఉంది, అనుభవం పొందింది.
ఆ! ఆ!
రాత్రి మీరు మీకు ఇష్టమైన ఆవిడకి చీరో నాగో ఇచ్చారు, సంతోషపడింది.
హ్మ్. హ్మ్.
లేచాక ఎట్లుంది అని అడిగితే ఏమో అని అంటున్నారు.
హ్మ్.
కానీ లేదు, అది మీదే అయిందా?
ఆ! ఆ!
మరి నిద్రలోకి వెళ్ళాక అది లేదు, మీరు లేరు.
హ్మ్.
అతి సూక్ష్మమైన అణువు కంటే చాలా సూక్ష్మమైంది అదే పరమాత్మ అంటే.
హ్మ్. బా!
అందుకనే దాన్నే బిందునాద కళాతీతం ఉత్పత్తి స్థితి వర్జితం సాక్షాత్ ఈశ్వరం ఆంజనేయం నమామ్యహం.
వర్జితం.
బిందునాదం, అక్కడ నాదం ఉంది, అదే ఓంకారం.
ఆ!
అక్కడ ఇక దాన్ని మీరు వర్ణించలేరు దాన్ని.
లేదు.
అది ఇలా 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 వస్తుంది. అయిందా? అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ సూక్ష్మశక్తి,
హ్మ్.
సూక్ష్మ శరీరము, మనసు
హ్మ్.
ఇంకా ఇంకా సూక్ష్మమై అణువంతై, అణువు కంటే కూడా అణోరణీయాన్ మహితో మహిమ.
హ్మ్. హ్మ్. ఎంతో మహిమ.
ఉనికిగా ఉంటే అణోరణీయాన్, స్థూలంగా అయితే మహితో మహిమ.
హ్మ్. మహిమ.
ఈ మనసే రవి గారు. అందుకే ఇంద్రియాలలో మనసు నేను అని కృష్ణ పరమాత్మ అనుగ్రహం చేశారు. అయిందే? ఇప్పుడు ఇక్కడ నేనేమంటున్నా, ఇక్కడ మీరు నేను ఉన్నా కనపడుతున్నా.
హ్మ్. హ్మ్.
స్వప్నంలో మీరు లేరు, నేనున్నా.
హ్మ్. హ్మ్.
స్వప్నంలో మీరు లేరు, నేనున్నా, కానీ మీకు అనుభవం ఉంది.
ఆ! ఆ! హ్మ్.
సుషుప్తిలో మీరు లేరు, ఇతరము లేదు, అనుభవం అనుభూతి ఉంది, ఒక అద్భుతమైన ఒక శక్తి ఉంది.
లేదు. ఆ! శక్తుంది.
ఈ మాట ఎందుకు చెబుతున్నాను అంటే, దాన్ని గుర్తుపట్టడం ఎట్లా
హ్మ్.
ఎట్లా గుర్తుపట్టడం సాధ్యమా రవి గారు మనలాంటి వాళ్ళకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పింది అంత అర్థమైందా?
అర్థమైంది.
ఒప్పుకున్నారా?
ఆ!
మీకు అర్థమైందా నేను చెప్పింది?
అనుభవంలో ఉంది.
అనుభవమేగా.
అనుభవంలో ఉన్నది. ఆ!
ఇదేగా అర్థం అవటం అంటే జ్ఞానం అంటే.
ఆ!
ఇది మీకు ఎంత బలపడుతుందో, దీనికి ఏమిటి మూల కారణం, ఏంటి సాధన అంటే కృష్ణ పరమాత్మ చెప్పిన యజ్ఞము, భగవద్గీతలో చెప్పిన స్వరూప జ్ఞానం అంటే ఇదే స్వరూప జ్ఞానం.
హ్మ్. ఇదే జ్ఞానం.
యజ్ఞము అంటే ఫలాపేక్షని లవలేశం కూడా లేకుండా దృశ్య ప్రపంచంలో మనసుకి ఏ దృశ్య ప్రపంచంతో జ్ఞాపకంగా కానీ స్థూలంగా, జ్ఞాపకం అంటే సూక్ష్మము, జాగృతం అంటే స్థూలము.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. స్థూలము.
సంపర్కము సంయోగము చేత అది ఆశ కల్పిస్తుంది.
హ్మ్.
అలా ఆశ లేని క్షణాన్ని, ఫలాపేక్ష లేని క్షణాన్ని చేస్తే మీకున్న ఈ సిద్ధి కరతామలకమవుతుంది.
హ్మ్. బా!
నల్లేరు మీద నడకలాగా సిద్ధులు మీ వశమైతే ఇది సాధ్యము.
ఆ!
సద్గురుదేవుల బోధ. నమస్కారం. శ్రీ గురుదేవుల పాదాలకి నమస్కారం. నిన్న చెప్పిన
ఆత్మసిద్ధి.
మాటలకి కొనసాగింపుగా మళ్ళీ రేపు మరొకసారి మాట్లాడుకుందాం. నమస్కారం.